వచ్చిన మార్కులతోనే మన ఒక భవిష్యత్తు ఉంటుందని కొవ్వూరు నియోజకవర్గం ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. చాగల్లు జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులకు ప్రభుత్వం సరఫరా చేసిన పుస్తకాలు, బ్యాగులను ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం విద్యార్థుల విద్యాభివృద్ధికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందని, విద్యాస్థాయిలో హైస్కూల్ విద్యార్థుల భవిష్యత్తుకు ఎంతో కీలకమైందని తెలిపారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎంపీ వీర్రాజు, టీడీపీ నాయకులు ఆళ్ల హరిశ్చంద్ర ప్రసాద్, నాదెళ్ళ నాని, విద్యా కమిటీ చైర్మన్ భగవాన్, ఎంపీపీ మట్టా వీరస్వామి, ఎంపీటీసీఎస్ అర్జున్ రావు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేట్ స్కూల్స్ కంటే కూడా ఇవాళ గవర్నమెంట్ స్కూల్స్ లోనే మంచి మెరిట్ మేము ఇవ్వగలుగుతున్నాం అని చెప్పిన ఉపాధ్యాయులు కనుక మీరు ఆ మెరిట్ తీసుకురాగలిగితే ఖచ్చితంగా తిరిగి మళ్ళీ ఇవాళ గవర్నమెంట్ స్కూల్స్ కి, జడ్పీ స్కూల్స్ కి పిల్లలందరూ కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. అది లేనటువంటి పక్షంలో రాబోయేటువంటి రోజు డిఎస్సి కూడా ఉండదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. నిన్ననే నేను కొవ్వూరు మండలంలో రివ్యూ మీటింగ్ పెడితే ఎంఈఓ గారితో మాట్లాడినప్పుడు ఇవాళ డిఎస్సి, మెగా డిఎస్సి తీస్తానని చెప్పని చంద్రబాబు గారు చెప్పారు. వారం రోజుల్లో నోటిఫికేషన్ వస్తా ఉంది. ఇక్కడ మీకు ఉపాధ్యాయుల కొరత మీ మండలంలో ఎంతమంది ఉందని చెప్పని అడిగితే ఆవిడ చెప్పినటువంటిది ఏంటంటే మీ రేషియో కూడా ఏంటని చెప్తే యాజ్ పర్ నామ్స్ ప్రకారంగా గారు చెప్పిన పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి కనుక మనకు ఉన్నట్లయితే.